అటుకులు వేసి ఎల్లిపాయ కారంతో ఈ కారం బొరుగులు అనేది చాలా చాలా టేస్టీగా చాలా బాగా తయారు చేసుకోవచ్చు. అటుకుల్ని ఆయిల్లో అద్దాల్సిన అవసరమే లేదు, ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ బొరుగుల తర్వాత. హాయ్ అండి, నమస్తే. ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ రోట్లో నేను తగినంత కారం తీసుకుంటున్నాను. అంటే 10 బొరుగులకి ఒక చిన్న సగం స్పూన్ మైన కారము, అలాగే తెల్ల వెల్లుల్లి అనేది ఒక 4-5 వేసేసుకొని తగినంత ఒక హాఫ్ స్పూన్ అంత సాల్ట్ వేసేసుకొని కూర మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా నూరేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయి తీసుకొని ఒక 10 బొరుగులకు పట్టేమైన ఒక కడాయి తీసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి ఒక స్పూను ఫస్ట్ ముందుగా అటుకులు వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్లమైన అటుకులు వేసినామంటే అటుకులు అనేది ఇందులోనే వేగిపోతాయి మనకి. మళ్ళీ సపరేట్ మనం ఆయిల్లో అద్దాల్సిన అవసరమే లేదు. చూడండి, ఈ మాత్రం అటుకులు అనేది మనకి వేగిపోయాయి. ఇప్పుడు పల్లీలు అలాగే పుట్నాలు, పుట్నాలు అంటే పప్పులు, వీటిని వేసేసుకొని దోరగా ఒక నిమిషం పాటు మీడియం మంట మీద వేంపేసుకున్నామంటే అటుకులు పల్లీలు అన్నీ వేగిపోతాయి. అలాగే ఒక గుప్పెడమైన పచ్చికరివేపాకు ఉంటేనే వేయండి, పచ్చికరివేపాకు అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లి కారం నూరి పెట్టుకున్నాం కదా, ఆ కారాన్ని కూడా మొత్తం ఇందులో వేసేసి ఎక్కడే కానీ ఉంటలు కానీ లేకుండా అంత కారం అంతా కలిసేంత వరకు కలిపేసుకోవాలి. మంట అనేది మీడియంలోనే పెట్టేసుకోవాలి కారం వేసుకున్న తర్వాతకి, ఎందుకంటే మాడిపోతుంది. స్టవ్ బంద్ చేసి తగినంత పసుపు, జీలకర్ర ఒక స్పూన్ మైన వేసేసుకొని 10 బొరుగులని ఇందులో వేసేసుకొని మొత్తం మసాలా, ఉప్పు, కారం అంతా ఈ బొరుగుల కంటేంత వరకు బాగా వీటిని కిందికి పైకి ఇలా చూపిస్తున్న విధంగా కలిపేసుకున్నామంటే టేస్టీగా కరకరలాడుతూ తొందరగా ఈజీగా 3 నిమిషాల టైం ఉంటే చాలు మనకి ఇలా బొరుగుల తిరువాత అనేది రెడీ చేసేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలు వచ్చినా కానీ సరే ఇలా రెడీ చేసేసుకోవచ్చు. ఒక 10 బొరుగులతోని చాలా తొందరగా అయిపోతుంది. అటుకుల్ని ఆయిల్లో అద్ది తీయాల్సిన అవసరమే లేదు. ఇలా చేశారంటే ఈజీగా వచ్చేస్తాయి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.